నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. అభివృద్ధి ఇది చాలా సాధారణంగా రెగ్యులర్గా వాడే పదం చాలామంది. అయితే దీని మీద చాలామంది దగ్గర ఒక దృక్పథం ఏమిటంటే, అభివృద్ధికి సంబంధించినంత వరకు వాడికి ఫలానా వ్యక్తికి ఫలానా మనిషికి అవకాశం వచ్చింది, అభివృద్ధి చెందాడు అని. కానీ it's not a choice, it's a chance. అవకాశం తీసుకుని అభివృద్ధి చెందారు. జస్ట్ లైక్ that అలా గాల్లో అవకాశాలు రావు. ఏ అవకాశం వచ్చినా దాన్ని గ్రాప్ చేయడము, దాని మీద డెవలప్, దాని మీద ఆధారపడి ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ పోవడం. ఈ నెల 17వ తారీఖునప్పుడు అనుకుంటా జహీరాబాద్లో ఒక కార్యక్రమం జరిగింది. Vivekananda Institute of Knowledge and Services అని ఒక ఎన్జిఓ, లక్ష్మారెడ్డి గారు, కె లక్ష్మారెడ్డి గారు, ఆయన భారతీయ మజ్దూర్ సంఘ్ ఫుల్ టైమర్, జహీరాబాద్ కేంద్రంగా చాలా విస్తృతంగా పనిచేస్తున్నారు. ఆయన బిఎంఎస్ కేంద్ర కార్యవర్గంలో బాధ్యతలు నిర్వహించారు చాలా కాలం. I think ఇప్పుడు కూడా ఆయనకు బాధ్యతలు ఉంటున్నాయి. He looks after south I think. ఆయన ఒక కార్యక్రమం కండక్ట్ చేశారు. ఆయన డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ నుంచి సిఎస్ఆర్, సోషల్ రెస్పాన్సిబిలిటీ దీని కింద వివిధ ఆర్గనైజేషన్స్, బహుశా Singareni is main one of them, వాటి దగ్గర నుంచి నిధులు సమీకరించి అక్కడ నీడెడ్ సెక్షన్స్ని అభివృద్ధి వైపు పయనింపజేసే ప్రయత్నం చేస్తున్నాడు. And his services are really appreciated. ఎందుకంటే there is no this one, ఏమిటి పర్సనల్గా నాకు గ్రోత్ కావాలి, నాకు ఐడెంటిటీ కావాలి అన్న ఇది లేకుండా ఆయన పనిచేస్తున్నాడు. చాలా it's very impressive. ఆ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు దాదాపు 800 మంది మహిళలకి కుట్టు మిషన్లు వీళ్ళే కొనిచ్చి ట్రైనింగ్ చేస్తున్నారు. ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్లు కొనిచ్చి వాళ్ళు నిలబడే ప్రయత్నం. దీనికి మేము వెళ్ళిన రోజులు అరౌండ్ 200 మెంబర్స్ ఉన్నట్టున్నారు. It's very so. అయితే ఇక్కడ ఆ వచ్చిన 200 మెంబర్స్ కూడా either below middle class or poverty line people, వాళ్ళందరూ వాళ్ళు.
వాళ్ళకి శిక్షణ ఇచ్చిన వాళ్ళు ఒక మెట్టు ఎదిగిన వాళ్ళు, కానీ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళంతా కూడా వాళ్ళే. వాళ్ళందరికీ అభివృద్ధి అనేది just not a chance, a choice. ఖచ్చితంగా ఇది మాకు కావాలి, we want a step ahead financially and otherwise అని వాళ్ళంతట వాళ్ళు దానికి కట్టుబడి చేసుకున్నారు పని. ఇది ఎందుకు చెప్పినానంటే, అభివృద్ధి అనేది it's only choice, not a chance. అంటే అక్కడ ఎక్కడి నుంచో అవకాశం వచ్చింది అలాగే ఎదగడం కాదు. It is a deliberate effort. ఖచ్చితంగా ఇది ఇలా జరగాల్సిందే అంటే అలాగే జరగాలి. అంటే వాళ్ళందరూ మధ్యతరగతి వాళ్ళు, కింద మధ్యతరగతి వాళ్ళు అని చెప్పారు కదా. Whatever their economic status is, it's not much important. The important thing is their choice. And వాళ్ళందరూ కూడా మేము లక్ష్మారెడ్డి గారికి జీవితాంతం రుణపడి ఉంటాము అని కాదు. అంటే వాళ్ళలో కొంతమంది చెప్పారు, yes will pull out of this, మేము లక్ష్మారెడ్డి గారు చేసిన పని వల్ల మా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోగలుగుతాము. We wish to go ahead in the life. ఎందుకంటే చిన్న చిన్న పనులు చేసుకుంటూ, చిన్న చిన్న ఇళ్లలో అద్దెలుకుంటూ రోజువారీ కష్టపడుతున్న వాళ్ళకి ఇది అభివృద్ధి దిశగా ఒక ఛాన్స్, వాళ్ళు తీసుకున్న ఛాన్స్, వాళ్ళు తీసుకున్న ఛాయిస్, అవకాశం వచ్చింది, దాన్ని వాళ్ళు వాడుకున్నారు. అండ్ వాళ్ళందరూ చెప్పింది ఏమిటంటే, ఈ డబ్బులు అంటే ఇప్పుడు ఇవి కడతారు, జాకెట్లు కుట్టుకుంటారు, చీరలు కుడతారు, లేదా ఫాల్స్ కుడతారు, whatever it is, they may earn 100 or 200 per day. రోజు పని ఉండకపోవచ్చు, పని ఉన్నప్పుడు ఎక్కువ ఉండొచ్చు, పెళ్ళిళ్ళ సీజన్లో ఇంకోటి ఇంకోటి ఎక్కువ పని ఉండొచ్చు. దానిని వాళ్ళు అలాగ వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. And they want to educate their wards. మా పిల్లల్ని చదివించుకుంటాము, ఇంకొక అడుగు ముందుకేసి మా ఆర్థిక పరిస్థితిని ఒకంత మెరుగుపరుచుకుంటాము అని చెప్పారు. ఎంత బాగుంది. సో అభివృద్ధి అంటే it's a deliberate effort, not just like that. ఏదో అంటే నలుగురితో పాటు నారాయణ, అలా కులంతో పాటు గోవింద అట్లా వెళ్ళడం కాదు. And for that they had a commitment. Yes, ఒక ఏడాది తర్వాత, ఒక రెండేళ్ల తర్వాత మేము ఇంతకు ముందు ఉన్నట్టు ఉండము. And they are ready to learn and upgrade their skills. Yes, మేము మా స్కిల్స్ని, మా నైపుణ్యాలని అప్గ్రేడ్ చేసుకుంటామని కూడా చెప్తున్నాను. This is what the choice is, not by chance, it's a choice.
A choice deliberately taken, come what may. రోజు ఇంకొంచెం కష్టపడాల్సి వస్తుంది, పిల్లల్ని చదువులకు పంపి, భర్తకి లేదా అతను బయటకు వెళ్తుంటే అతను కావాల్సిన అరేంజ్ చేసి, ఇవన్నీ చేస్తూ అదనంగా తను కొంత టైంలో ఏం చేయాలి, ఏం చేయాలంటే కుట్టు మిషన్ నేర్చుకున్నాడు. అంటే నేను ఇది కేవలం కుట్టు మిషన్ గురించి చెప్పట్లా. I'm not speaking about only sewing machines. It is deliberately you have to do. మీ అంతటి మీరుగా కావాలని దానికి కమిటీ చేస్తే మాత్రమే అది సాధ్యమవుతుంది. లేకపోతే అభివృద్ధి ఎప్పటికీ సాధ్యం కాదు. అది ఎప్పటికీ ఎండమావే. ఎండమావి అంటే తెలుసు కదా, it's never a reality, it's always an illusion. అంటే అది ఒక ఊహ మాత్రమే, అది ఎప్పటికీ ఇది కాదు. ఈ ఎడారిలో కనపడుతుంది ఎండమావి అంటే. నీళ్ళు ఉన్నట్టు కనపడితే అక్కడ వెళ్ళేసి నీళ్ళు ఉండవు. It's what it is. So అభివృద్ధి ఖచ్చితంగా ఎండమావి కాకుండా ఉండాలి అంటే it must be your choice to do whatever you feel. అది మీరు ఏ ఫీల్డ్ ఏది చేయాలనుకుంటే అది, ఏ ఫీల్డ్ అయితే ఆ field, whatever the field it is, it's not material. The material is, are you ready? Are you ready to take up? Are you ready to grab? Are you ready to face whatever it cost? అది దానికి చెల్లించాల్సిన మూల్యము ఎంత పెద్దదైనా పర్వాలేదు. Let come what, let it come, we are there, we will receive it, we will face it అని చెప్పగలిగే పరిస్థితి కావాలి. అండ్ ఆ మహిళలు అందరినీ చూసిన తర్వాత, yes, deliberately they took a chance to grow, to come out of their present financial conditions and to grow their families, not as individual. Yes, ఇండివిజువల్గా కూడా వాళ్ళు ఎదుగుతారు, అది వేరు. But it is an effort to bring their families from the present financial conditions.